జామీందారుల దగ్గర జాగీర్దారుల దగ్గర వేలాది ఎకరాల భూములను దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములను సేకరించి కాంగ్రెస్ పార్టీ అసైన్మెంట్ పట్టాల రూపంలో భూమి లేని నిరుపేదలైన దళితులకు గిరిజనులకు బలహీన వర్గాలకు అసైన్మెంట్ భూములను ఇచ్చింది ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ళ పట్టాలిచ్చింది ఇల్లు కట్టుకునేట్లకు ఇందిరమ్మ ఇళ్ళనిచ్చింది చదువుకున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేసింది ఇవాళ ప్రభుత్వాల దగ్గర భూములు లేవు పంచడానికి ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి నేను చెప్తున్నా ఇవాళ పే వాళ్ళ పేపర్లో రాస్తారు రేవంత్ రెడ్డి పంచడానికి భూములు లేవు అన్నాడు చూసినావా అని ఆలోచన ఎట్లుందో నేను వాళ్ళని అడగదలుచుకున్న ప్రతి దళితునికి మూడు ఎకరాలు అన్నారు పదేళ్ళు ఉన్నారు ఎవరికన్నా ఇచ్చిర్రా మీరు మూడు వేల ఎకరాల ఫామ్ హౌజ్లు కట్టుకున్నారు కానీ ఏ దళిత బిడ్డ కన్నా మూడు ఎకరాలు భూమి ఇచ్చిర్రా ఇది ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నా ఒక ఆయనకు ఎర్రవల్లిలు ఉంటుంది ఇంకొక ఆయనకు జన్వాడలు ఉంటుంది ఇంకొక ఆయనకు మొయినాబాద్ దగ్గర ఉంటుంది వాళ్ళ ఆడబిడ్డకు శంకర్పల్లి దగ్గర ఉంటుంది వందల ఎకరాల ఫామ్ హౌజ్లు అయితే మీకు వచ్చినాయి కానీ మా దళితులకు మూడు ఎకరాల భూమి వచ్చిందా సూటి ప్రశ్న ఇంతకంటే ఎక్కువ నేను విమర్శించదలుచుకోలే అందుకే నేను ఒకటే చెప్పిన మన మేము చేసిన సిపెక్ సర్వేలో ఒక కొత్త అంశం బయటపడ్డది వెనుకబాటు తనం గురించి ఒక ప్రశ్న ఉన్నది వెనుకబాటు తనంలో మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే భూములు ఉన్న వాళ్ళు కూడా వెనకబాటు తనంతో ఉన్నారు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల భూమి ఉన్న ఆసామి కూడా వెనుకబాటుతనంతో బాధపడుతున్నాడు నేను అడిగిన అరే ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు తెలంగాణలో అంటే ఏములక పోయినా ముప్పై నలభై లక్షలకి ఎకరం భూమి కదా పది ఇరవై కోట్లు ఆస్తుంటే వీళ్ళని ఎట్లా వెనుకబాటుతనం అంటవు అని అంటే మా సర్వే రిపోర్ట్ ఏం చెప్పిందంటే చదువు లేకపోవడం వల్ల వాళ్ళు వెనుకబాటుతనాన్ని అనుభవిస్తున్నారు భూమి కాదు సమస్య ఆ కుటుంబంలో చదువుకోకపోవడం వల్ల ఆ కుటుంబంలో ఎవరికి చదువు లేకపోవడం వల్ల వాళ్ళు వెనుకబాటి తనంతో ఉన్నారు వాళ్ళు పేదరికంలో లేరు కానీ వెనుకబాటి తనంలో ఉన్నారు పేదరికం వేరు వెనుకబాటితనం వేరు భూమి లేకపోవడం పేదరికం కావచ్చు ఇల్లు లేకపోవడం పేదరికం కావచ్చు చదువు లేకపోవడం వెనకబాటుతనము చదువు ఉంటే ముందడిగేస్తారు ఇవాళ మీ బిడ్డలే మా కాసీం భూమి ఎంతుందో నాకు తెలియదు ప్రొఫెసర్ అయి ఆర్ట్స్ కాలేజ్కి ప్రిన్సిపాల్ అండి ఇక్కడ ఉన్న కుమార్ ఉండొచ్చు ఆ వెనకాల ఉన్న గంట చక్రపాణి గారు ఉండొచ్చు వీళ్ళందరూ ఇవాళ చదువుకున్నారు కాబట్టి ఈరోజు సమాజంలో ఒక గుర్తింపు గౌరవంతో పాటు వెనుకబాటుతనం అనే పదమే వాళ్ళ దరిదాపుల్లో రాకుండా ఉన్నది అందుకే వాటిని గుర్తించిన ఆలోచన చేసిన ఈ సమాజంలో వివక్ష నుంచి బయటికి తీసుకురావాలి వివక్ష నాని గ్రామాల నుంచి పారద్రోలాలి అనంటే వెనుకబాటుతనాన్ని నిర్మూలించాలి అనంటే ప్రతి మారుమూల ప్రాంతంలో విద్యా అవకాశాలు పెంచాలి ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎడ్యుకేషన్ ఇరిగేషన్ ప్రాధాన్యత ఉంటే ఈనాడు అదనంగా కమ్యూనికేషన్ కూడా మనం యాడ్ చేసినాం సోనియా గాంధీ గారు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చారు నేను ఇవాళ టీచింగ్ స్టాఫ్ ఇక్కడ ఉన్న మిత్రులందరికీ నా మనసులో ఉన్న ఆవేదనను నేను మీకు చెప్పదలుచుకున్నా లక్ష ఇరవై ఐదు వేల మంది స్టూడెంట్ టీచర్లు ఉన్నారు ఇవాళ ఇరవై ఐదు లక్షల పైగా పాఠశాలలు ఉన్నాయి తెలంగాణలో ప్రభుత్వాన్ని ఆ పాఠశాలల్లో పద్దెనిమిది లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారు కానీ ప్రైవేట్లో పదకొండు లక్షల పాఠశాలలే ఉంటే పదకొండు వేల పాఠశాలలే ఉంటే ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు మరి ఎంఏ బిఎడ్ చదువుకున్న ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లుండి ఇరవై ఐదు వేల పైగా పాఠశాలలుంటే ప్రభుత్వ పాఠశాలలో ఎందుకు విద్యార్థిని విద్యార్థులు తక్కువ ఉన్నారు టీచర్లు ఉన్న దగ్గర పిల్లలు లేరు పిల్లలున్న దగ్గర టీచర్లు లేరు ఇట్లాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని మేము చూసినాం విద్య అందుబాటులో ఉంది కానీ నాణ్యమైన విద్య లేదు ఈరోజు సమాజానికి సమాజానికి విద్య సమస్య కాదు నాణ్యమైన విద్య సమస్య ఇవాళ ఇంజనీర్లకు లేదు సర్టిఫికెట్లు ఉన్న ఇంజనీర్లు ఉన్నారు కానీ వాళ్ళకు అవసరమైన నైపుణ్యం లేదు అందుకే క్వాలిటీ ఎడ్యుకేషన్ స్కిల్స్ ఇవాళ విద్యార్థులకు ఇవ్వాలి అని నాణ్యమైన విద్య కోసం సాంకేతిక నైపుణ్యం కోసం ఈరోజు మనము కష్టపడాల్సిన అవసరం ఉన్నది ఇక్కడున్న టీచింగ్ స్టాఫ్నైనా ఇక్కడున్న పరిపాలకులైనా నా సూచన ఒక్కటే విద్య ఒక్కటే మన జీవితాలలో మార్పు తెస్తుంది